Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు కష్టాల్లో కూరుకుపోయి ఉన్నావు. నేను చెప్పే ఈ నాలుగు మాటలు విను. నువ్వు కోరింది నాలుగు రోజుల్లో నీ ముందుంచుతాను అని చెప్పి బాబాగారు మనకొక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నువ్వు కష్టాలలో కూరుకుపోయి ఉన్నావు కదా, నీ బాబా ఆశ ఏంటి అంటే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలని. కాబట్టి నేను చెప్పే మాటని ఆచరించమ్మా. నీ బాధను చూస్తూ ఈ సాయి తండ్రి ప్రశాంతంగా ఉండలేను. కానీ నువ్వు పడే బాధలకు కారణం నీ కర్మలు, నీ దోషాలే. కాబట్టి ఈ నాలుగు విషయాలు చెయ్యి. నా మీద నమ్మకంతో ఈ నాలుగు పనులు చేసావనుకో, జీవితాంతం నీకు ఆనందం, సుఖం తప్పకుండా నీకు లభిస్తుంది. కష్టాలు, బాధలు అనేవన్నీ నీకు కనుమరుగయ్యేలా చేస్తాను. ప్రతిదీ నీకు అనుకూలంగా మారుస్తాను. నీ సంతోషాన్ని ఎప్పుడు కూడా శాశ్వతంగా నిలుపుతాను. అందుకే ఈ మాటలు ఈ సాయి తండ్రి నా బిడ్డమైన నీకు చెప్తున్నాను. ఇక ఒకటవది ఏంటి అంటే, నిద్రలేచిన వెంటనే ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. ఈ సాయి నామస్మరణ ఒక తొమ్మిది సార్లు పఠించు తల్లి. ఆ తర్వాత నీ పనులు చేసుకో. ఎందుకంటే నీ పనులు చేసుకోలేనంత కష్టాన్ని కూడా నువ్వు అనుభవిస్తున్నావు. నీ మనసు నిలకడగా లేదు. నీకున్న కష్టాల వల్ల, నీ మనసు బాధల వల్ల ఏ పని చేయలేక నువ్వు ఎంతగానో నీలో నువ్వే కుమిలిపోతున్నావు. నీలో ఉన్న ఆత్మ కూడా చాలా అలసిపోతుంది. కాబట్టి నా నామాన్ని స్మరించుకో. అప్పుడు నీ ఆత్మ పరమాత్మకు దగ్గరవుతుంది. నీ పనులన్నీ కూడా సులభంగా పూర్తి చేసుకుంటావు. అంతేకాకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నువ్వు చేసే పనుల్లో నిమగ్నమయ్యి ప్రతిదీ నీకు అనుకూలంగా మారుతుంది. ఏదైనా సాధించగలను అనే నమ్మకం నీలో పెరుగుతుంది. తప్పకుండా ఈ సాయినామం తొమ్మిది సార్లు పఠిస్తావు కదూ. ఇక రెండవది, సంధ్యా సమయంలో నీ ఇంట్లో నా రూపం ముందు ఒక దీపం పెట్టుమ్మా. నా అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీకు నీ ఇంటికి శుభం కలిగి లక్ష్మీ నివాసం నీ ఇల్లుని చేస్తాను. కాబట్టి ఎంత కష్టం ఉన్నా సరే ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని లక్షణంగా కుంకుమ పెట్టుకొని సంధ్యా సమయంలో దీపం పెట్టు తల్లి, మర్చిపోవద్దు. సాయంత్రం దీపం లక్ష్మీని స్థిర నివాసం చేసేందుకు నీకు అనుగ్రహం కలుగుతుంది. ఈ సాయి తండ్రి చెబుతున్నాను కదా, తప్పకుండా చెయ్యి. ఇక మూడవది ఏంటో తెలుసా? నిన్ను నమ్ముకున్న నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ అత్తమామలు, నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా కష్టపెడుతూ ఉండవద్దు. అందరికీ నువ్వు అనుకూలంగా ఉండు.
నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీ వాళ్ళే కదా నీకు ఆదరవుగా ఉంటారు, నిన్ను చూసి బాధపడుతూ ఉంటారు. కాబట్టి నీ దుఃఖాన్ని పక్కన పెట్టి నువ్వు సంతోషంగా ఉండు. అలాగే నీ వాళ్ళని సంతోషపెట్టు. ఎన్ని కష్టాలున్నా నీ కుటుంబ సభ్యులు నీతో పంచుకుంటారు. అన్నిటినీ సర్దుకునేది కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళని పట్టించుకోకుండా ఉండవద్దు. వాళ్ళకి ఏం కావాలో పట్టించుకొని చక్కగా చూసుకో. నీ వల్ల కాలేదా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు. అందరూ ఆనందంగానే ఉంటేనే కదా నీ ఇల్లు సుఖంగా ఉంటుంది. నిన్ను నీ మనసుని కష్టపెట్టుకునే హక్కు నీకు లేదు. అలాగే నీ వాళ్ళని కష్టపెట్టే హక్కు కూడా నీకు లేదు. అలాంటిది నా బిడ్డలైన నీ కుటుంబ సభ్యులను కష్టపెట్టడం మంచిది కాదు కదా. కాబట్టి నేను చెబుతున్నాను, నీ వాళ్ళని కష్టపెట్టకుండా ఆనందపడేలా మాటలతో కానీ చేతలతో కానీ వాళ్ళని ఆనందంగా చూసుకో. నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ కష్టాన్ని పక్కన పెట్టి ఆనందంగా ఉండు. నీ వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు. నీ కష్టాన్ని ఇతరుల వాళ్ళతో పంచుకో. తప్పకుండా వాళ్ళు నీకు ఆదరవుగా, సహాయంగా, ఎంతో బలంగా మారుతారు. అర్థమైంది కదా? నీలో నువ్వే కుమిలిపోతే ఎలాంటి ప్రయోజనం లేదు బిడ్డ. నువ్వు ఒక సమస్య వచ్చినప్పుడు నీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే వాళ్ళు బాధపడతారేమోనని నీలో నువ్వు కుమిలిపోయి కొన్ని ఇబ్బందుల్ని నువ్వే ఫేస్ చేస్తూ వాళ్ళని సంతోషంగా ఉంచాలి అనుకుంటావు. కానీ నువ్వు ఏదో పోగొట్టుకున్న వానిలా అలాగే బాధగా ఉన్నప్పుడు నీ వాళ్ళు ఎలా ఆనందంగా ఉంటారు చెప్పు. నీ సమస్య ఏంటో వాళ్ళకి చెబితే వాళ్ళకి తగ్గ సహాయం చేసి నీకు అండగా బలంగా ఉంటారు. అర్థమైంది కదా? ఇక నాలుగవ మాట విను తల్లి. నీ భాగస్వామితో ఎప్పుడూ గొడవ పడవద్దు. అది భర్త కానీ భార్య కానీ. నీ జీవిత భాగస్వామిని నిర్లక్ష్యం చేయకుండా చీటికి మాటికి గొడవలు పెట్టుకోకుండా ఉండు. ప్రతి దానికి తగవులు అలాంటివన్నీ లేకుండా సంతోషంగా ఉండాలి. మాటి మాటికి అరుచుకోవడాలు లేకుండా అర్థం చేసుకొని ఒకరికొకరు అనుకూలంగా నడుచుకోండి. అప్పుడే చిన్న చిన్న అపార్థాలు చోటు ఇవ్వవు. చిన్న చిన్న అనుమానాలకు అస్సలు చోటు ఇవ్వవు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళ మనసును అర్థం చేసుకొని ఎందుకు వాళ్ళు ఇలా ఉన్నారో తెలుసుకొని మసులుకో బిడ్డ. అప్పుడే నీ కష్టం నీ దరిదాపులకు కూడా రాదు. ఏ ఇంట్లో అయితే అన్యోన్య దాంపత్యం ఉంటుందో ఆ ఇల్లు మంచిగా సుఖమయంగా ఉంటుంది. మంచి శుభ ఫలితాలు అందుకుంటుంది. ఎందుకంటే ఎక్కడ గొడవలుంటే అక్కడ లక్ష్మీదేవి నిలవదు బిడ్డ. అలాగే ఈ సాయికి కూడా నా బిడ్డలైన మీరు సంతోషంగా ఉంటేనే కదా ఆనందం. కాబట్టి నీ బంధంతో సంతోషంగా ఉండు. ఇలా నడుచుకుంటే నీ బంధం బలం బలపడుతుంది. ఈ నాలుగు మాటలు విన్నావు కదా, ఆచరించు తల్లి. ఇక నీ జీవితంలో ఎంత అద్భుతం కలుగుతుందో నువ్వే చూడు.
ఈ నాలుగు సందేశాలు అర్థం చేసుకుంటే తప్పకుండా నీ జీవితం బాగుంటుంది, అంతా శుభమయంగానే ఉంటుంది. ఇక ఆఖరిగా ఒక మాట చెప్తాను విను. ఇది నెరవేరలేదు, అది నెరవేరలేదు, ఇది దక్కుతుందా, ఇది నాకు చేరుతుందా, వస్తుందా రాదా అని వ్యతిరేక ఆలోచనలు, వ్యతిరేకతను నీ మనసులో నుంచి తీసేసేయి. ఏదైతే నువ్వు నమ్ముతావో దాని మీదే నిర్ణయించుకుని ఉండు. తప్పకుండా వస్తుంది అని నమ్మకంగా ఉండు. నీ ఆలోచనలకు తగ్గట్టు తప్పకుండా అదే విధంగా జరుగుతుంది. నువ్వు వ్యతిరేక ఆలోచనలు చేసావే అనుకో, అవి వ్యతిరేకంగానే ఉంటాయి. అలా కాకుండా నీ ప్రార్థనలన్నీ నెరవేరుతాయి అని నువ్వు గట్టిగా నమ్మావు అనుకో, అది జరిగే తీరుతుంది. ఏదైనా సరే మన ఆలోచన శక్తి ఎంత బలంగా ఉంటే మన జీవితంలో అంత ఆనందంగా ఉంటుంది. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నీ యొక్క బా బరువు బాధ్యతలన్నీ నా పాదాల చెంత వదులు. నీ జీవితం ఎలాంటి కొరత కొదవ లేకుండా సంతోషంగా నిండి ఉండేలా నేను చూస్తాను కదా. అన్నీ అందుకొని నువ్వు నిండిన కుండలాగా ఎప్పుడు జీవితాన్ని ఆనందంగా ఉండాలి. నీ శోధనలన్నీ మాయమైపోయి సంతోషమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు బిడ్డా. నీ sai నీతోనే ఉన్నాను. నీ sai నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు లేదు. నీ sai నీతో ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.